Welcome to Praja T V Telugu, ప్రతి క్షణం ప్రజాక్షేమం కోసం.
శ్రీ లక్ష్మీనరసింహ పరబ్రహ్మణే నమః. ఈ దినము అహోబిల లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం నూతన అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్గా ఈరోజు నియామకం జరిగింది. ఈరోజు పదవీ బాధ్యతలు స్వీకరించడం జరిగింది. నన్ను అహోబిల మఠం పీఠాధిపతి అయినటువంటి శ్రీ రంగనాథ యతీంద్ర మహాదేశికుల వారు నియమించడం జరిగింది. వారి నియమానుసారం ఈరోజు పదవీ బాధ్యతలు స్వీకరించాను. భక్తులందరికీ కూడా మనవి చేసుకుంటున్నాను. ఈ అహోబిల క్షేత్రం యొక్క అభివృద్ధికి మీ వంతు కృషి చేసి అహోబిల క్షేత్రానికి సహకరించవలసిందిగా కోరుచున్నాను. ఈ అహోబిల క్షేత్రంలో కొన్ని సమస్యలు అవన్నీ ఉన్నాయి. వాటిని అందరూ కూడా భగవంతుని యొక్క అనుగ్రహం, పీఠాధిపతుల యొక్క అనుగ్రహంతో సరిచేసి ఆలయ అభివృద్ధికి కృషి చేస్తానని మీకు తెలియజేసుకుంటున్నాను.
ప్రపద్యే నిరవధ్యానాం విషద్యాం గుణసంపదాం శరణం భవభీతానాం షడగోపమునీశ్వరం వేదాంతదేశిక యతీంద్ర కటాక్షలబ్ధ త్రయ్యంత సారమనవద్య గుణం ఉదాగ్ర్యం నారాయణాఖ్య యతిదుర్య కృపాభిషిక్తం శ్రీ రంగనాథ యతిశేఖరం ఆశ్రయామః. అస్మద్గురు పరంపరాభ్యో నమః. అహోబిల మఠం పీఠాది పరంపరాధీనంలో నిర్వాహం చేసే ఈ ఒక నవనారసింహ క్షేత్రం దాదాపు రెండు మూడు సంవత్సరాల నుంచి స్వచ్ఛంగా అహోబిల మఠం స్వామివారి యొక్క పరిపాలనలో శ్రీ పీఠాధిపతి వారి యొక్క ప్రత్యక్ష పర్యవేక్షణతో విశేషమైన ఉత్సవాలు సంప్రోక్షణాలన్నీ జరుగుతున్నాయి జరిగినది. మరియు ఎదురుకాలంలో కూడా అటువంటి వైభవం ఇంకా చక్కచామంగా జరగాలని చెప్పి ఆ లక్ష్మీ నరసింహస్వామిని ప్రార్థించి స్వామివారు పదే పదే చెప్పడం, భక్తులకి మెరుగైన ద సౌకర్యం, అదేవిధంగా అన్నదాన భవనం నిర్మాణం అవుతుంది. ఆ అన్నదాన భవనంలో నిత్యం అన్నదానం భగ భక్తులకి వినియోగించాలి. అదేవిధంగా అన్ని కులం వారికి ఇచ్చిన ఆ ఒక అన్నదానాన్ని భవనాన్ని తొందరగా నిర్ నిర్మించి భక్తులందరికీ ఎలాంటి అసౌకర్యం కలగకుండా చేసేదానికి స్వామివారు శ్రీ రామానుజం వారిని నియమించారు. వారు ఈ క్షేత్రంలో పూర్వంగా పనిచేసినారు, వారి తండ్రి గారు చేశారు. వారు చేసి డిపార్ట్మెంట్లో రిటైర్డ్ అయి ఇప్పుడు ఇక్కడ అహోబిల క్షేత్రానికి పరిపాలనాధికారిగా నియమించబడినారు కనుక వారికి అన్ని విధంలో ప్రతి ఒక్కరూ సహకరించి ఈ క్షేత్రాన్ని మంచి స్థాయికి అభివృద్ధి చేయాలని చెప్పి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారిని ప్రార్థించి పీఠాధిపతి వారి యొక్క పరిపూర్ణ ఆశీస్సు అందరికీ లభించాలని చెప్పి సంతాన సంపదం లక్ష్మీం ఆయుర్ ఆరోగ్య పూర్వికాం శ్రీ నృసింహ పదద్వంద్వో దద్యాత్ అత్యంత వైభవాత్. శ్రీమద్ ఆదివన్ షడగోపయతీంద్ర మహాదేశికాయ నమః. శ్రీమదే శ్రీవన్ షడగోప శ్రీ రంగనాథ యతీంద్ర మహాదేశికాయ నమః.